కొలికపూడి శ్రీనివాస్ వ్యాఖ్యలపై ఏపీ డీజీపీకి దర్శకుడు ఆర్జీవీ ఫిర్యాదు చేశారు. తనపై ఆరోపణలు చేసిన కొలికపూడి శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. కొలికపూడి శ్రీనివాస్ వ్యాఖ్యలతో వేరే వాళ్లు స్ఫూర్తిగా తీసుకునే అవకాశం ఉందన్నారు. 24 గంటలు గడిచినా కొలికపూడి వ్యాఖ్యలను చంద్రబాబు, లోకేష్, జగన్లు ఖండించలేదని ఆర్జీవీ తెలిపారు.
టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపూడి గిలికపూడి శ్రీనివాసరావు ఉంది అతని పేరు. అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైవ్లో. నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే ₹1 కోటి ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు. దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి. డీజీపీ గారి దగ్గరికి నేను, దాసరి కిరణ్ కుమార్ మేము ఇద్దరం కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం. దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు. మీకు మర్డర్ చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నారు మీరు. ఎందుకంటే మీకు కిరాయి హంతకులా వీళ్ళు డబ్బులు ఇస్తే ఎవరు చేస్తారు? కిరాయి హంతకులు చేస్తారు. వాళ్ళని చంపితే ఇంత డబ్బులు ఇస్తానని ఎంతమంది ఎక్కడెక్కడ ఎలా ఇన్స్పైర్ అవుతారని మనకి ఎట్లా తెలుస్తుంది? సో అలాంటిది మీరు టీవీలో చెప్పించడం కానీ చెప్పడానికి అవకాశం ఇవ్వటం అనేది మేజర్ క్రైమ్ అనేది మా ఉద్దేశం.